సుల్తాన్ తీర్పు చందమామ కథ. అరేబియాలో ఒక నగరాన్ని ఒక సుల్తాన్ పాలించేవాడు. ఆ నగరంలో హాసిన్ అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. అతను చాలా అందగాడు, గొప్ప గాయకుడు కూడాను. అతను జమీలా అనే ఒక పేద పిల్లను ప్రేమించాడు. ఆమె కూడా చాలా గొప్ప సౌందర్యవతి. జమీలా సౌందర్యం చూసి ముగ్ధుడై ఒక అమీరు ఆమెను పెళ్లాడగోరి మధ్యవర్తులను పంపాడు. కానీ జమీలా తాను హాసన్ను తప్ప మరెవర్నీ పెళ్లాడనని అమీరుకు కబురు చేసింది. అమీరు జమీలాను తన ధనంతో వశపరుచుకోలేక ఒకనాటి రాత్రి తన జవాన్లను పంపి ఆమెను ఆమె ఇంటి నుంచి బలాత్కారంగా తన ఇంటికి తెప్పించుకున్నాడు. ఈ వార్త తెలుస్తూనే హాసన్ సుల్తాన్ గారి భవనానికి వెళ్ళి తక్షణమే సుల్తాన్ గారి దర్శనం కావాలని ద్వారక రక్షకులతో చెప్పాడు. సుల్తాన్ గారు పడుకుని నిద్రపోయే సమయమని మర్నాడు ఉదయం రమ్మని ద్వారపాలకులు హాసన్తో అన్నారు. తెల్లవారే లోపల నాకు తీరని అన్యాయం జరిగిపోతుంది అన్నాడు హాసన్ ఆందోళన కనబరుస్తూ. దానికి మేమేం చేయగలం? ఇప్పుడు సుల్తాన్ గారిని పలకరిస్తే మా పీకలు తెగిపోతాయి అన్నారు ద్వారరక్షకులు. ఏం చేయటానికి హాసన్కి పాలుపోలేదు. అతను తన శ్రావ్యమైన కంఠం ఎత్తి దీనంగా పాడసాగాడు. నిద్ర పట్టక ఈ కోట ఆ కోట పడుతున్న సుల్తానుకు హాసన్ సంగీతం అమృత వర్షంలాగా చెవుల పడింది. ఆయన తన నౌకర్లను పిలిచి ఆ పాడే మనిషిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. నౌకర్లు హాసన్ని లోపలికి పిలుచుకుపోయి సుల్తాన్ ఎదుట హాజరుపెట్టారు. హాసన్తో సుల్తాన్, నీ గాత్రం చాలా బాగుంది, తెల్లవార్లు నాకు పాట పాడి వినిపించు, నీ కోరిక తీర్చుతాను అన్నాడు. నేను పాట పాడడానికి రాలేదు హుజూర్, న్యాయం కోసం వచ్చాను. నన్ను ప్రేమించే పిల్లను ఒక అమీరు బలాత్కారంగా తీసుకుపోయాడు. తమరు అడ్డుపడకపోతే ఆయన ఆమెను పెళ్లాడేస్తాడు. ఆమె మరొకటి భార్య అయిపోతే నా జీవితం ఎడారైపోతుంది, నేను వెర్రివాణ్ణైపోతాను అని హాసన్ ఆక్రోశించాడు. సుల్తాన్ కొంచెం ఆలోచించి, నువ్వు తెల్లవారిందాకా నాకు పాట వినిపించు, రేపు నీకు పూర్తి న్యాయం చేకూర్చుతాను అన్నాడు. హాసన్ బరువెక్కిన గుండెతో కరుణరసం ఉట్టిపడేటట్లు తెల్లవార్లు పాటలు పాడాడు. తెల్లవారిపోయింది. సుల్తాన్ తన భటులను పిలిచి ఫలాని అమీర్ను వెంటనే పట్టుకురండి అని పంపాడు. అమీరు భటుల వెంట వచ్చి సుల్తానుకు సలాములు చేశాడు. నువ్వు నిన్న రాత్రి జమీలా అనే పిల్లను బలాత్కారంగా నీ ఇంటికి చేర్పించావట, అది నిజమైతే నిన్ను తీవ్రంగా శిక్షించవలసి ఉంటుంది అన్నాడు సుల్తాన్. హుజూర్, ఇంతకు ముందే కాజీ వచ్చి మా ఇద్దరికీ వివాహం జరిపించారు. వివాహం అనంతరం మేమంతా విందులో ఉండగా తమ భటులు వచ్చి నన్ను తీసుకువచ్చారు. పెళ్లి విందు ఇంకా పూర్తి కాలేదు అన్నాడు అమీరు. సుల్తాన్ కల్లెర్ర చేసి, నువ్వు జమీలాను బలాత్కారంగా ఎత్తుకుపోవటమే కాక ఆమె సమ్మతి లేకుండా పెళ్లి కూడా చేసుకున్నావా? నీకు మరణదండన విధిస్తున్నాను అని తన భటులతో ఈ దుర్మార్గుడికి వెంటనే మరణశిక్ష ఇవ్వమని వలీతో చెప్పండి అన్నాడు.
భటులు అమీర్ను పట్టుకుపోయారు. ఇదంతా హాసన్కు చాలా బాధ కలిగించింది. అతను సుల్తాన్తో, హుజూర్, తమరు అప్పుడే అడ్డుపడి ఉంటే ఈ వివాహం తప్పేది కదా, తెల్లవారిన దాకా ఎందుకు తాత్సారం చేశారు అన్నాడు. సుల్తాన్ నవ్వి, హాసన్, నువ్వు సజ్జనుడివి. ఈ అమీర్ చాలా పెద్ద దుర్మార్గుడు. ఇలాంటి పనులెన్నో చేసి తన చేత అన్యాయం పొందిన వారి నోళ్లు డబ్బుతో కడుతూ వచ్చాడు. తెల్లవారే లోపుగా వాడు నీ జమీలాను పెళ్లాడతాడని నాకు తెలుసు. అందువల్ల నీకు వచ్చిన నష్టమేమీ లేదు. అమీర్ చచ్చిపోయాక జమీలా వాడి ఆస్తికి అధికారిని అవుతుంది. మీరిద్దరూ పెళ్లాడటానికి నేను అనుమతిస్తాను. ఆ తర్వాత నువ్వు నా ఆస్థాన గాయకుడిగా ఉండి ప్రేమగీతాలు పాడుదువుగాని అన్నాడు. తాను కోరిన దానికన్నా సుల్తాను హెచ్చు న్యాయమే చేశాడని హాసన్ అర్థం చేసుకున్నాడు. అమీర్ పొందే మరణశిక్షకు అచ్చగా తన ఫిర్యాదే కారణం కాదని తెలిసి అతను కొంత ఊరట కూడా చెందాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.